కొరత ఉన్నా సరే సకల ఆజ్ఞలు గైకొని ముసలి వాళ్ళు అయిపోయారంట ఇద్దరు. దేవుడు కొరత పెట్టాడు కదా ఇంకెందుకు మానేద్దాంలే అనుకోలేదు. వాళ్ళ కొడుకే ఎవరు సరైన కొడుకునిచ్చాడు దేవుడు. ఏమండి, ఆ కొడుకు ఏం చేశాడంటే తెలుసా? ఈ మానక స్వభావం ఉన్న ఈ తల్లిదండ్రులకు పుట్టిన కొడుకు సృష్టికర్తని దేవుడికి బాప్తిజం ఇచ్చాడమ్మా. ఏం లాజిక్ చేశాడు చూడండి దేవుడు. ఈ మానక స్వభావం ఉన్న ఈ తల్లిదండ్రులకు ఒక కొడుకునిస్తే ఆ కొడుకు ఆ దేవాది దేవుడికి ఏమి ఇచ్చాడంట? బాప్తిజం ఇచ్చాడు. ఊహించుకొని ఉంటారా ఆ తల్లిదండ్రులకు పరలోకంలో ఎలాంటి ఘనత అండి? పక్కన వాళ్ళు చెప్పుకుంటారు, రే మా కొడుకేరా దేవుడికి బాప్తిజం ఇచ్చాడు. పరలోకం వెళ్ళినప్పుడు అడగండి ఆ ఫ్యామిలీని, ప్రభు ఆ ఫ్యామిలీని ఒకసారి చూపించి. ఇప్పుడు ఆ కొడుకు పుట్టాడు, ఆ కొడుకు ఏది మానలేదు, మానలేదు. ఆత్మ సంబంధమైన విషయాలు స్టార్ట్ చేశాడు. ఇంకా ఆయన చనిపోయినంత వరకు ఏం చేయలేదు. అందుకంటాడు ఆ కొడుకు కోసం యేసుక్రీస్తు ప్రభు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, స్త్రీలు కన్నవారిలో యోహాను వంటి వాడు పుట్టనే లేదు. స్టార్ట్ చేశాడు కానీ మానలేదు. నువ్వు ఎన్ని మానేసావు స్టార్ట్ చేసి? యథార్థముగా ఒప్పుకో. యెహోవా కన్నులు యథార్థవంతుల కొరకు సంచరించెను. ఈ మేడగదిలో నువ్వు ఒకసారి ఆలోచించి దేవుని పాదాల దగ్గర ఒప్పుకో. నువ్వు ఎన్ని స్టార్ట్ చేసావో దేవుని విషయాలు, ఎన్ని మానేసావో. దానియేలు కోసం చెప్పండి, చెప్పండి, మీరు చెప్పగలరు ఇప్పుడు. దానియేలు కోసం చెప్పండి. ఎన్నిసార్లు ఆ ప్రార్థన ఎలాగైనా మానిపించాలని, ఆ ప్రార్థన ఎలాగైనా మానిపించాలని అపవాది ఎంత ప్రయత్నం చేసినా సరే ఆఖరికి మానకపోతే నిన్నేం చేస్తాను, చంపేస్తానన్నా సరే మానలేదు. సింహాల బోనులో వేసినా సరే ఏం చేయలేదు, మానలేదు. అందుకే సింహాలు అతన్ని తినలేదు. అంటే దైవ సంబంధమైన విషయాలు స్టార్ట్ చేసిన తర్వాత మానలేని ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు ఏమందిస్తాడు? సహాయం అందిస్తాడు. ఒక ఓనర్ దగ్గర నువ్వు పనిచేస్తున్నప్పుడు మానక ప్రతిరోజు వెళ్తున్నావు అనుకో, నీకు కష్టం వచ్చినప్పుడు ఆ ఓనర్ ఏం చేస్తాడు? అరే మంచి సేవకుడురా, మంచి పనుడురా, మానకుండా టైంకి వస్తాడు, చెప్పిన పనులన్నీ మానకుండా చేస్తాడు. ఆ సేవకుడికి కష్టం వచ్చింది, ఏదైనా మనం చేయాలని ఆ ఓనర్ పరుగు పరుగున వస్తాడు.
అందుకు మనకు మాదిరి ఎవరు చూపిస్తున్నారో తెలుసా అండి? ఆకాశంలో ఉన్న దేవదూతలే. ఇంకొక కామెడీ చెప్పాలి ఇక్కడ. యోబు గ్రంథం పదండి, 1వ అధ్యాయం 6వ వచనం.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడుగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు.
Okay okay okay. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచు దినము అంటే మనకి ఎలాగైతే ఒక దినం ఉందో వాళ్ళకి ఏముందమ్మా? ఒక రోజు ఉంది. ఆ రోజు వారు వెళ్తారు. వారితో పాటు ఎవరు వచ్చారు? 2వ అధ్యాయం 1వ వచనం చదవండి.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను.
ఇప్పుడు చూడండి, ఆ రోజు అయిపోయింది. మరొక రోజు కూడా మళ్ళీ ఎవరు వెళ్ళారు అంటే చర్చి ఎవరు మానరు? చర్చి ఎవడు మాండు? మన ఫ్రెండ్ మాండమ్మా. అంటే మనకు ఎలాగైతే ఈ రోజు వచ్చి మరలా మనం కొన్ని రోజుల తర్వాత వస్తాము, అలాగే సేమ్ దేవదూతలకు కూడా అలాగే ఉన్నది. సేమ్ మనకు ఎలా జరుగుతుందో అక్కడ కూడా ఏమవుతుంది అలాగే. కానీ మానక మన ఫ్రెండ్ కూడా వస్తూ ఉంటాడు. అంటే వాడు కూడా స్పిరిచువల్ స్టార్ట్ చేశారంటే ఏం చేయడు? మాండు. ఆడి ప్రకటన గ్రంథంలో ఉంటుంది, వాడిని ఆఖరికి ఫైనల్గా దేవుడు చర్చిలో నుంచి బయటికి తోసేస్తాడు. చర్చిలో నుంచి బయటికి తోసేగానే వాడు కోపం వచ్చేస్తుందమ్మా. వాడు ఉగ్రుడై బయలుదేరని ఉంటుంది వాక్యం. అపవాదిని వాడి దూతలను పరలోకం నుంచి ఏం చేశారు అంటే చర్చిలో నుంచి బయటకు తోసేసినందుకు వాడికి ఏమొచ్చింది? అది మనకైతే అబ్బా ఎంత మంచి జరిగిందిరా బాబు, ఇంకెక్కడికి వెళ్ళవసరం లేదు, ఆ పాస్టర్ రావద్దు అనేసాడు. అంటే చర్చికి రావద్దు అన్నాడని వాడి కోపం వచ్చింది, బయటికి తోస్తారని. అంటే మానకు ఎక్కడికి వెళ్తున్నాడు? హల్లెలూయా. మనం ఎన్నో మానేస్తుంటాం. ఒకటి ఏదైతే నువ్వు స్పిరిచువల్లో ఆరంభించావో అది దైవ ప్రేరేపణ వల్లే అది ప్రారంభమైంది. దాన్ని ఎలాగైనా సరే ఆపడానికి దానియేలు విషయంలో ఎలాగైతే ప్రయత్నం చేశాడో అలాగే ఏం చేస్తాడు? నీ విషయంలో కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. వాడు పెనుగులాడుతూనే ఉంటాడు, ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఆఖరికి ఎలాగోలాగ నిన్ను ఆపింపజేస్తాడు. అని దానియేలుకి మనకు ఉన్న తేడా ఏంటంటే మనము ఆపేస్తాము, దానియేలు ఏం చేయడు? ఆపడు.
జకరియా ఎలిజబెత్తుకున్న తేడా ఏంటంటే కొరత ఉన్నా సరే వారు ఆపరు. ఇక్కడ మనుషులు ఆపడానికి ప్రయత్నం చేసినా దానియేలు ఆగలేదు. అక్కడ కొరత ఉన్నా సరే ఆగలేదు, మానలేదు వారు. అంటే ఇక్కడ రెండు విషయాలు, మనుషులు ఆపడానికి ప్రయత్నం చేసినా సరే నువ్వేం చేయకూడదు. నేను దేవునిలో ప్రారంభించాను ఇది, దీన్ని నేను ఆపడానికి వీల్లేదు. నాకు కొరత ఉన్నా సరే నేను ప్రారంభించింది ఏం చేయకూడదు, ఆపకూడదు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 13వ వచనం చదవండి.
విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి.
విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ఎవరు? అపోస్తులైన పౌలు ఒక పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో చర్చి లేదు. ఏం లేదండి, పట్టణంలో చర్చి లేదు. కానీ పట్టణము బయట గవిని బయట ఒక ఏరియాలోని ఒక చెరువు ఒడ్డున మనుషులందరూ కూడా ప్రార్థన చేయడానికి వస్తారు కొంతమంది అని విన్నాడు. తాను వెళ్ళిన చర్చిలో ఏం లేదంట, సారీ, తాను వెళ్ళిన పట్టణంలో చర్చి లేదు. కానీ పట్టణం బయట ఒక ప్లేస్లో prayer జరుగుతుందనే సంగతి ఎవరు విన్నారు? పౌలు గారు విన్నారు. తర్వాత
అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఉదరంగు.
చూడండి, అక్కడ ఒక మాట అన్నాడు, లూదియ అను దైవ భక్తి గల స్త్రీ. అంటే పౌలు గారు రాకముందే ఆవిడ దగ్గర ఏముంది? దైవభక్తి ఉంది ఆవిడ దగ్గర. మరలా చదవమ్మా.
అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదరంగు పొడిని అమ్ము తురయతైరా పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమున తెరచెను గనుక.
ఆగండి, ఈమె ఏమై ఉందంట? ఉదారంగు పొడిని అమ్మే స్త్రీ. అంటే చూడండి, ఈమె దైవభక్తి కలిగిన స్త్రీ అని అక్కడ ఉంది. ఇప్పుడు ఆ రోజు ఆమె బిజినెస్కి వెళ్ళలే, బిజినెస్ ఆ రోజు కూడా చేసుకోవచ్చు ఆవిడ. కానీ ఆవిడకుండే స్వభావం ఇప్పుడు ఏంటి? మానక. ఏంటమ్మా? మానక. ఆ రోజు కూడా ఆవిడ బిజినెస్ చేసుకోవచ్చు. దానియేలు మానక, జకరియా ఎలిజబెత్ మానక, లూదియ మానక. పౌలు గారు అదే సందర్భంలో వెళ్ళారు. ఆవిడ విశ్రాంతి దినం కనుక అక్కడికి వచ్చింది. పౌలు గారు వస్తారన్న సంగతి ఆవిడకి తెలియదు. కానీ ఆవిడకు ఉండే స్వభావం ఏంటి? మానక. చదవమ్మా.
ప్రభు ఆమె హృదయమును తెరచెను గనుక.
ఆగండి, ఆవిడ ఒక్కదాయే వచ్చిందమ్మా ప్రేయర్కి. అనేక మంది స్త్రీలు ఉన్నారు కదా, మరి ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడా? పౌలు ఆమె హృదయాన్ని తెరిచాడా? మరి తెరిచిన ప్రభు అందరి హృదయాలు తెరవచ్చు కదా, ఎందుకు తెరిచాడు? ఆమె మానదు కాబట్టి. పక్కడు చెప్పండి మానొద్దని. ఎంతమందికి ద్వారాలు తెరవబడాలి? ఎంతమందికి తెరవబడాలి? పక్కడు చెప్పండి మానొద్దని. అక్కడే మనకు అర్థమవుతుంది, అంతమంది స్త్రీలు వచ్చినప్పుడు దేవుడు అందరి హృదయాలు తెరవాలి కదా. కానీ అందరి హృదయాలు తెరవలే, ఆమె హృదయమే తెరిచాడు. అంటే ఏదైనా నీకు తెరవబడాలని ఆశ ఉందా? ఆశ ఉంటే నువ్వేం చేయాలంట? మానొద్దు. ఇప్పుడు ముగ్గురు కదా, జకరియా ఎలిజబెత్ కొరతున్నా మానలేదు, దానియేలు ఆటంకమున్నా మానలేదు, లూదియ వ్యాపారం చేసుకునే అవకాశమున్నా మానలేదు. అందుకు దేవుడు ఆమె యొక్క హృదయాన్ని ఏం చేశాడు? తెరిచాడు. ఆమె మానలేదు గనక, ఆమె ఇంటి వారందరికీ రక్షణ వచ్చింది. అంటే ఆమె ఇల్లంతా ఆశీర్వదింపబడింది. హల్లెలూయా. అంటే వ్యాపారం చేసుకునే అవకాశం ఉన్నా సరే ఈమె మానలేదు. పరలోకమందున్న దేవదూతలు అంతే. అందుకే వారు ఆయన సింహాసనము చుట్టూ ఉన్నారు. ఎవరి సింహాసనం చుట్టూ? ఆ గొప్ప దేవుని సింహాసనం చుట్టూ మానక చేసేవారు గనక. అయితే నీతో ఎలాగైనా సరే మానిపించాలని అపవాది ఏం చేస్తాడు? ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. లూకా సువార్త 2వ అధ్యాయము. ఈ వ్యక్తి కూడా మీకు తెలిసిన వ్యక్తే. ఏమండి, ఇప్పుడు ఎంతమంది కోసం నేర్చుకున్నాం మనం? ముగ్గురు భార్యాభర్తలు. కొరత ఉన్నా సరే ఏం చేయలేదు, దానియేలును ఆటంకపరచాలనుకున్నారు. ఈవిడికి అవకాశం ఉంది, మానలేదు. ఈవిడ ఆటంకపరచలేదు ఎవరు, కానీ ఈవిడికి అవకాశం ఉంది కానీ మానలేదు. ఇప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం.
యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను.
యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండును, అతడు నీతిమంతుడు భక్తి పరుడునై ఉండి ఇజ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక
ప్రభు యొక్క క్రీస్తుని చూడక మునుపు
మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత
మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత ఇతనికి ఒక వాగ్దానం ఉందంట.
బయలుపరచబడి ఉండెను.
ఏంటండి? క్రీస్తుని చూడకుండా ఇతని చావు రాదు. అంటే ఇతను చనిపోతాడు, క్రీస్తుని చూసే మరణిస్తాడు. ఇది ఇతనికి ఉన్న వాగ్దానం. ఇక్కడ ఎందుకు మెన్షన్ చేశారంటే ఇతడు వృద్ధుడైపోయాడు, ఇతనికి మరణం రాదు. ఎవరిని చూసిన తర్వాత? క్రీస్తుని చూసిన తర్వాత ఇతనికి మరణం వస్తుంది. అప్పటి వరకు ఇతనికి మరణం రాదు. మరలా చదువుమా ఫస్ట్ నుంచి.
యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను.
యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇజ్రాయేలీల యొక్క, ఆగండి, ఇతడు ఏం మానలేదు తెలుసమ్మా?
అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
కాలాలు గడిచిపోతున్నా సరే దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము నెరవేరుతుందని ఎదురు చూడడం మానలేదు. పరిస్థితులు మారిపోతున్నా సరే దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడని ఎదురు చూడడం ఇతడు మానలేదంట. ఎంతమందికి వాగ్దానాలు ఉన్నాయి? అయితే కనిపెడుతున్నావా మానేసావా? కనిపెడుతున్నావా మానేసావా? పరిస్థితులు మారిపోతుంటాయి, కాలం గడిచిపోతుంటుంది. కొంతకాలము ఇద్దరు భార్యాభర్తలు మానక ఎదురు చూశారు. తర్వాత ఇద్దరు భార్యాభర్తలు మానేశారు. ఎవరు చెప్పండి? అబ్రహాము, సారా. కనిపెట్టారు ఒక 10 years, ఇక చాలులే కనిపెట్టడం ఏం చేశారు? మానేశారు. కానీ ఇతడు అలా కాదంట, కనిపెడుతూనే ఉన్నాడు, కనిపెడుతూనే ఉన్నాడు, కనిపెడుతూనే ఉన్నాడు. అంటే దైవ సంబంధమైన విషయాల్లోని నువ్వు మందిరానికి వచ్చిన తర్వాత వాక్యం విన్నప్పుడు నీకు విశ్వాసం పుడుతుంది. ఓకే, ఇక్కడి నుంచి దేవుడు నా జీవితంలో కూడా కార్యం చేస్తాడని ఆ వాక్యంలో పుట్టిన విశ్వాసం వల్ల నువ్వు గ్రహించి ఎదురు చూస్తావు. నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరము, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కనిపెట్టావు. కనిపెట్టడం ఇక్కడ ఏం చేశావు? మానేస్తావు. అలాంటి వారు ఎంతమంది ఉంటారు? ఎన్ని విషయాలలో నువ్వు కనిపెట్టడం మానేశావు?
అంటే మానక అంటే అనేక విషయాలు వస్తాయి. మానక అంటే ఒకప్పుడు చాలా ఎదురు చూశాను పాస్టర్ గారు, ఇంకా నాకు దాని మీద ఏం పోయింది అంటే దానికి మానేశాను. ఆత్మ సంబంధమైన విషయాలు కనిపెట్టడం మానేశాను. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసండి, అబ్రహాము సారా ఆత్మ సంబంధమైన దానికోసం ఎదురు చూడడం కనిపెట్టడం మానేసినా సరే దేవుడు మాత్రం తాను ఇస్తానన్నది మానడు. తాను ఇస్తానన్నది మానడు. అంటే నీకు మానేసే స్వభావం ఉందేమో కానీ ఆయనకి మానేసే స్వభావం లేదు. నువ్వు మానివేసే భక్తుడివే, కానీ ఆయన మానివేసే దేవుడైతే కాదు. ఎందుకు తెలుసా? ఆయనకు ఒక ప్లాన్ ఉంటుంది. ఆయనకు ఒక ప్లాన్ ఉంటుంది కాబట్టి ఆయన నీ పట్ల చేయాలనుకున్న కార్యములు చేయక మానడు. అర్థం చేసుకొని దేవుని మనస్సుని. ఆయనకు ఒక ప్లాన్ ఉంటుంది. నీకు ఈరోజే చూస్తావు, రేపే చూస్తావు, కానీ ఆయన 100 సంవత్సరాల తర్వాత నీ పిల్లల ద్వారా ఏం చేయాలో ఆయనకు తెలుసు. ఆ ప్లాన్ ఉంటుంది. అందుకు ఆయన మానడు. ఈవెన్ అబ్రహాం ఒకానొక సందర్భంలో మనసులో అనుకుంటాడు, వద్దు ప్రభువా అది మానే, నేను ఎలాగో కనిపెట్టడం మానేశాను, నువ్వు కూడా మానే అంటాడు. దేవుడు మానేస్తాడా? మానడు. మానక కార్యాలు చేసే దేవుడి దగ్గర మానక స్తుతించే దేవదూతలు ఉన్నాయి, మానక కొనియాడే దేవదూతలు ఉన్నాయి. కానీ మానకుండా చేసే భక్తులే లేరు ఇక్కడ. కానీ ప్రార్థన మాత్రం చేస్తారు. ఏమని? పరలోకమందు నెరవేరినట్లు. అంటే భూమి మీద ఇప్పుడు ఏం నెరవేరాలి? మానక ప్రార్థన చేయాలి, మానక ఎదురు చూడాలి. ఏమండి ఇదే కదా, మానక ఆజ్ఞలన్నీ గైకొనాలి. మానక.